నమస్తే, welcome to STUDIO4NEWS. Jagtial జిల్లా రాయికల్ మండల్ జిపా ఉప తాట్లవాయి ప్రధానోపాధ్యాయులు ఉపాధ్యాయ బృందం అనంతరం ప్రధానోపాధ్యాయులు భోగ రమేష్ మాట్లాడుతూ టీపీటీఎఫ్ రెండవ రాష్ట్ర మహాసభను ఖమ్మం ఆతిథ్యంలో ఫిబ్రవరి 11 మరియు 12వ తేదీలో నిర్వహిస్తున్నామని, ఇట్టి సభల్లో అంతరాలు లేని విద్య ప్రజల హక్కు, ప్రభుత్వ బాధ్యత, అసమాన సమాజంలో సమానత్వ విద్య సాధ్యాసాధ్యాలు, ఫాసిజం, బుద్ధిజీవుల పాత్ర, మహిళల స్థితిగతులు, కర్తవ్యాలు, ప్రభుత్వ విధానాలు, ఆర్థిక సంక్షోభం, అంతర్జాతీయ పరిస్థితులు, ఫలితాలు, ప్రభావాలు మొదలగు అంశాలపై ప్రముఖ వక్తలు ప్రసంగిస్తారని, ఇట్టి మహాసభలకు ముఖ్య అతిథులుగా తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, సీతక్క, ప్రొఫెసర్ కోదండరాం, వి మలక్క తదితరులు హాజరవుతున్నారని, ఉపాధ్యాయులు, విద్యాభిమానులు అధిక సంఖ్యలో హాజరై విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఇట్టి కార్యక్రమంలో ఉపాధ్యాయులు శ్రీనివాస్ రెడ్డి, రవీందర్, లావణ్య, సాగరిక, శ్రీధర్, శ్రీదేవి, రవికుమార్, పరమేశ్వరన్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల తాట్లవాయిలో TPTF Telangana Progressive Teachers Federation రాష్ట్ర రెండవ విద్యా వైజ్ఞానిక మహాసభల పోస్టర్ను ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా ఉపాధ్యాయ లోకానికి మరియు విద్యాభిమానులందరికీ కూడా తెలంగాణ ప్రోగ్రెసివ్ టీచర్స్ ఫెడరేషన్ జగిత్యాల జిల్లా శాఖ పక్షాన పిలుపునిస్తూ, ఫిబ్రవరి 11, 12 తేదీల్లో ఖమ్మం ఆతిథ్యంలో నిర్వహించబోయేటువంటి ఈ మహాసభలకు అధిక సంఖ్యలో హాజరు కావాలని చెప్పి ఈ సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఇటు మహాసభల్లో మరి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, దనసరి అనసూయ సీతక్క గారు మరియు మన తెలంగాణ జేఏసీ చైర్మన్ ప్రొఫెసర్ కోదండరామ్ గారు, విమలక్క గారు మొదలగు వారు అటెండ్ అవుతున్నటువంటి మహాసభల్లో మరి అంతరాలు లేనటువంటి విద్య ప్రజల యొక్క హక్కు, ప్రభుత్వం యొక్క బాధ్యత, అసమాన సమాజంలో సమానత్వ విద్య సాధ్యాసాధ్యాలు, అదేవిధంగా ప్రపంచం యొక్క ఆర్థిక స్థితిగతులు, మహిళల యొక్క స్థితిగతులు, కర్తవ్యాలు మొదలగు అంశాలపైన మా ప్రముఖ వక్తల చేత మన ప్రసంగాలు ఉంటాయని చెప్పి, మరి ఇటు మహాసభలు 2 రోజులు నిర్వహిస్తున్న సందర్భంగా ఉపాధ్యాయులు, విద్యాభిమానులందరూ కూడా ఖమ్మంలో నిర్వహించబోయేటువంటి ఫిబ్రవరి 11, 12 తేదీల్లో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి తెలంగాణ ప్రోగ్రెసివ్ టీచర్స్ ఫెడరేషన్ జగిత్యాల జిల్లా శాఖ పక్షాన అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. జై టీపీటీఎఫ్.